స్టూడెంట్స్ అలాగే ఈ మేధావులు పాల్గొనొచ్చు. పైన స్క్రీన్ పైన నెంబర్లకు ఫోన్ చేయండి. ఈ డిబేట్లో పాల్గొన్న పరిచయం చేస్తాను. దుండ్ర కుమారస్వామి, జాతీయ బీసీ దళ అధ్యక్షులు, ప్రముఖ అడ్వకేట్. నమస్కారం నమస్కారం కుమారస్వామి గారు.
నమస్తే నమస్తే సత్యనారాయణ గారు.
కుమారస్వామి గారు, ప్రైమ్ నైన్లో గత నాలుగైదు నెలల నుంచి మీరు చూస్తున్నారు, ఒక నూట పదిహేడు స్పెషల్ ఎపిసోడ్స్, స్పెషల్ డిబేట్స్ చేశాం. కారణం సమాజ హితం కోసం టోటల్ ఎల్కేజీ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు ప్రక్షాళన చేయాలి, ఫీజు నియంత్రణ చట్టాలు రావాలి అన్ని కోర్సులకు అనేది ప్రైమ్ నైన్ మోటో. ఎట్టకేలకు ప్రైమ్ నైన్ ఎఫెక్ట్తో తెలంగాణ ప్రభుత్వం ఒక ఫీజు రెగ్యులేటరీ కమిషన్ ఒక తొమ్మిది మందితో ఏర్పాటు చేసింది. సంతోషమే. కానీ ఆ నియంత్రణ కమిటీ అన్ని కోర్సులకి వర్తిస్తారా, కొన్నిట్లకే పరిమితం అవుతారా, లేకపోతే ప్రైవేట్ కాలేజీలు ఒత్తిళ్ళకి లొగ్గి కమిషన్ వేశారా? ఏమంటారు దీని గురించి మీరు?
ఇప్పుడు సత్యనారాయణ గారు, మొట్టమొదట మనం ఈరోజు అత్యంత కీలకమైన విషయము ప్రైవేటు కాలేజీల్లో ఫీజుల నియంత్రణ చట్టం. సో తెలంగాణ రాష్ట్రంలో వందకు పైగా డిబేట్లు నిర్వహించిన ఘనత ఎవరికన్నా ఉందా ఈ రాష్ట్రంలో, దేశంలో అంటే ప్రైమ్ నైన్ వేదికగా. అంతేకాకుండా అనేక డిబేట్లలో మా లాంటి వాళ్ళు, పూర్ణచంద్రరావు సార్ లాంటి వాళ్ళు అనేక మంది ఈ దృష్టి ఈ డిబేట్ లో పాల్గొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడము ఘనత ఖచ్చితంగా ప్రైమ్ నైన్ కు మనందరికీ చెందుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఈ పోరాటం ఫలితంగా ప్రభుత్వం మంచి స్పందించి ప్రైవేటు కాలేజీల్లో ఫీజు నియంత్రణకు చట్టాలు తీసుకురావడం అనేది ఒక మంచి శుభప్రదం. అయితే ఈ నిర్ణయం తీసుకోవడం ఒకటే కాదు, అమలు కూడా చాలా కీలకమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కమిటీ పక్కాగా పనిచేయాలి. సిఫార్సులు అనేటివి ఖచ్చితంగా పేపర్ల మీద కాకుండా చట్ట రూపం జాల్చాలనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రస్తుత పరిణామాలు చూసుకుంటే జూలై ఇరవై ఐదవ తారీఖున ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది, ఫీజు నియంత్రణ రెగ్యులేటరీ కమిటీ ఏర్పాటు చేసింది. మీరు అన్నట్టు తొమ్మిది మంది సభ్యులతో కూడిన ఉన్నత విద్యా మండలి అధ్యక్షుడు ప్రొఫెసర్ బాలకృష్ణ రెడ్డి గారు కూడా చైర్మన్ గా నియమితులయ్యారు. సరే, ఇది ఎవ్రీ త్రీ ఇయర్స్ కోసారి అవుతా ఉంటది. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలానికి ఫీజు నియంత్రణ పారామీటర్స్ ఆధారంగా నివేదిక ఇవ్వాలని ప్రభుత్వము ఆదేశించింది. సో ఇక్కడ ఏమైతుందంటే కమిటీ కాలేజీ యాజమాన్యంతో చర్చిస్తుంది, డేటా సేకరిస్తుంది, నివేదిక రూపొందిస్తుంది. తుది నిర్ణయం మాత్రం ఏదేదైనా ప్రభుత్వమే. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే July twenty nine two thousand fifty two thousand twenty five ఈ రోజు ఏంటంటే జేఎన్టీయూ క్యాంపస్ లో తొలి కమిటీ సమావేశం జరిగింది. అయితే నేను ఏమంటున్నా, ఇక్కడ మెయిన్ ఒక పాయింట్ ఏంటంటే రెండు వేల పదిహేడుల అనుభవం అనేది గుణపాఠం. రెండు వేల పదిహేడుల ప్రొఫెసర్ తిరుపతిరావు నేతృత్వంలో ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ ప్రైవేటు పాఠశాలలు ఏడాదికి పది శాతం కంటే ఎక్కువ ఫీజును పెంచకూడదని సిఫార్సు చేసింది. కానీ అమలు జరిగిందా అంటే జరగలేదు. అయితే నేనేమంటున్నా, ఈ కమిటీ సిఫార్సులతో పాటు ఒక చట్టబద్ధమైన నియంత్రణ చట్టం తీసుకురావాలి. అప్పుడు తెలంగాణ ప్రభుత్వాన్ని గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాను. మరియు మాకు నమ్మకం కూడా ఉందని. అయితే ముఖ్యంగా సత్యనారాయణ గారు ఈరోజు కీలకం ఏంటంటే ఫీజు నియంత్రణ చట్టం ఎందుకు అవసరం? అయితే మనకు రాజ్యాంగం కల్పించింది నైన్టీన్ వన్ ఆర్టికల్ ప్రకారము విద్యను ఉచితంగా అందించాలి. కానీ ప్రైవేటు విద్యా సంస్థలు మనందరికీ తెలిసిందో వ్యాపారంగా మారుస్తున్నాయి. దీన్ని ఆపాలంటే చట్టం ఒకటే మార్గం. కార్పొరేట్ ఈ విద్యా సంస్థలు లక్షల్లో డొనేషన్లు వసూలు చేస్తాయి, అడ్మిషన్లు ముసుగులో ఫీజుల మోతలు, మరి తల్లిదండ్రులు అప్పులు చేసి ఫీజులు కడుతున్నారు. ఆర్థిక దోపిడీ కాదా అని ఈ వేదిక నుంచి ప్రశ్నిస్తున్నా. దీన్ని ఆపాలంటే ఒకే ఒక మార్గం చట్టం. మరియు ప్రైవేటు విద్యా వ్యవస్థ పూర్తిగా ఈరోజు నిబంధనలకు అతీతంగా వ్యాపార ధోరణిలో నడుస్తుంది. దీన్ని కాదనే దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉందా? ఈ విద్యా వ్యవస్థ నేడు బిజినెస్ వ్యవస్థగా అయిపోయింది. అందుకే ఖచ్చితంగా ఫీజు నియంత్రణ చట్టం అవసరం. అందులో కీలక పాత్ర పోషించింది ప్రైమ్ నైన్. మరియు ఈ కార్పొరేటివ్ విద్యా మాఫియాను చెక్ పెట్టాలంటే ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావడం అత్యవసరం. ఒక పేషెంట్ కి, ఎమర్జెన్సీ పేషెంట్ కి ఈరోజు ఆక్సిజన్ ఎట్లనో అట్లా అవసరం. అయితే రెండో మూడో అంశం ఏంటంటే ఏ రాష్ట్రాలలో ఇలాంటి నియంత్రణ విజయవంతంగా జరిగింది అనేది చాలా కీలకం. ఇప్పుడు మన దేశం మొత్తంలో పలు రాష్ట్రాలు ఇప్పటికీ ఫీజు నియంత్రణ చట్టాలు అమలు చేస్తున్నాయి అనేది అక్షర సత్యం. ఇప్పుడు మహారాష్ట్ర ఒకసారి తమిళనాడు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి ఫీజు రెగ్యులేటరీ కమిటీ కఠినంగా పనిచేస్తా ఉంది. మహారాష్ట్ర వచ్చేసి రెండు వేల పదకొండు చట్టం ద్వారా తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసేందుకు అధికారం ఇచ్చారు ఆ అక్కడ ప్రభుత్వం. అలాగే నెంబర్ వన్ ఎడ్యుకేషన్ లో నెంబర్ వన్ గా ఉన్నది మనందరికి తెలిసిందే కేరళ. అక్కడ కూడా ఈ మెడికల్ ఇంజనీరింగ్ కాలేజీలకు ప్రత్యేక ఫీజు నియంత్రణ వ్యవస్థ ఉన్నది. ఇప్పుడు గుజరాత్ రెండు వేల పదిహేడు లో నుంచి ఆడ కూడా ఆ చట్టం ప్రకారము స్కూల్ కమిటీ అనుమతి లేకుండా ఫీజు పెంచలేరు. దాంతో పాటు ఇంకా ఢిల్లీ, పంజాబ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో మొత్తం చట్టాలన్నీ అమలు అవుతా ఉన్నాయి,
చెప్పండి.
ఆ అమలు అవుతా ఉన్నాయి. అయితే తెలంగాణలో ఇదే నమూనా అనుసరిస్తే విద్యారంగంలో సమానత్వం సాధించడమే కాదు, డొనేషన్లు కూడా ఇష్టానుసారం ఫీజులకు చెక్కు పెట్టవచ్చు అనేది ఒకటి. అయితే మనం ఏంటంటే వీళ్ళు అంటే హైకోర్టును సుప్రీంకోర్టును ఆశ్రయిస్తా ఉంటారు. సో తీర్పులు కూడా సుప్రీంకోర్టులు కూడా మనకి ఏమేమి చెప్తానే అంటే రెండు వేల రెండులో టిఏ పాయ్ వర్సెస్ కర్ణాటక ప్రభుత్వం కావచ్చు, రెండు వేల మూడులో Islamic educational academy versus Karnataka ప్రభుత్వం కావచ్చు, రెండు వేల నాలుగులో మోడర్న్ స్కూల్ వర్సెస్ ఢిల్లీ ప్రభుత్వం కావచ్చు, రెండు వేల ఐదులో ఈ పిఏ ఇనిందార్ వర్సెస్ మహారాష్ట్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు చాలా స్పష్టంగా ఉన్నాయి సత్యనారాయణ గారు. ఏమని? ప్రైవేటు విద్యా సంస్థలు నాన్ ప్రాఫిట్ మోడల్లో ఉండాలి, అంతేకాదు ముఖ్యంగా క్యాపిటేషన్ ఫీజులు వసూలు చేయకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నదని క్లియర్ గా చెప్పారు. ఇది ఇప్పుడు ఈవెన్ సుప్రీంకోర్టు కూడా చెప్పింది. సో ఇక్కడ ఏంది మనకు కీలక పాత్ర పోషించేది రెగ్యులేషన్ కమిటీ. వారి బాధ్యతలు ఏంది, వారు పని ఏంది అంటే ఇక్కడ ప్రైవేటు ఏదైతే విద్యా సంస్థల ఫీజులు విశ్లేషణ చేయాల్సిన సందర్భం ఉన్నది. ఆర్థిక పరంగా కావచ్చు, ఈ యాజమాన్య వాళ్ళు ఖర్చులు కావచ్చు, వసతులు కావచ్చు, ఈ బోధనా ప్రమాణాలను మొత్తం అధ్యయనం చేయాల్సిన సందర్భం ఈరోజు కమిటీ మీద ఉంటది. మరి ఈ ఫీజు పెంపు కోసం ఈ కళాశాలలు ఇచ్చే కొన్ని ప్రతిపాదనలు ఇస్తా ఉంటారు వాళ్ళు, ఎంత ఖర్చులు అవన్నీ పరిశీలించాలి. సో పరిమితి కలిగిన ఫీజులను ప్రభుత్వం ఖరారు చేసేందుకు సిఫార్సులు ఇవ్వాలని కమిటీని కూడా కోరుతా ఉన్నాను. ఈ ముఖ్యంగా దీనివల్ల విద్యార్థుల ఆరి ఆర్థిక భారం తగ్గించడానికి ఒక దిశగా పనిచేయాల్సిన సందర్భం. ఇప్పుడు ప్రత్యేక నిపుణులు కావచ్చు, వారి అభిప్రాయాలు, కోర్టు తీర్పులు పరిగణలోకి తీసుకోవడము ఈ యొక్క కమిటీ చేస్తుంది. అయితే మరి ఈ కమిటీ పనితీరు ఎలా ఉండాలి అనేది దీంట్లో చాలా కీలకమైన అంశము. ఎందుకంటే ఈ కమిటీ ఎలా పనిచేయాలి, సో ఇది ఇండిపెండెంట్ గా ఎలాంటి రాజకీయ ప్రలోభాలు లేకుండా పనిచేయాలి. మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు, యజమాన్యాల అభిప్రాయాలను సమగ్రంగా తీసుకోవాలి. మరియు అంతేకాకుండా ఈ డేటా ఆధారంగా ఆ నిర్ణయాలు తీసుకోవాలి. దానికి ప్రామాణిక లెక్కలు, ఖర్చులు ఎట్లున్నాయి, వసతులు ఎట్లున్నాయి, ఇవన్నీ ఆ తీసుకోవాల్సి వస్తా ఉంటది. సో ఫైనల్ గా అభ్యర్థనకు అనుగుణంగా ఒకసారి ఇవి పరి పరిశీలించవలసిన బాధ్యత ఎవరికంటే ఈ కమిటీకి ఉంటది. సో మరి ఈ ఒక్కసారి ఫీజు నియంత్రణ కమిటీ వల్ల మేలు ఎవరికి జరుగుతుంది? రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఆల్రెడీ మేలు జరుగుతున్న వేరే రాష్ట్రాలను చూసుకుంటే ఈ విద్యా ఖర్చుల నియంత్రణ కావచ్చు, ఈ మధ్య తరగతి పేదలు, బడుగు బలహీన వర్గాలకు కొంత ఊరట జరిగేది, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు కొంత ఊరాటం జరిగే అవకాశం ఉంటది. అంతేకాకుండా.